హాయ్ అండి, చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియో పెట్టి. దానికి కారణం ఏంటంటే విపరీతమైన ఎండలు, అలాగే నాకు ఖాళీ లేకపోవడం, అందుకే పెట్టట్లేదు. ఇంక ఈరోజు మన వీడియో కొన్ని తీగజాతి పాదుల గురించి చెప్పుకుందాం, ఓకేనా? వచ్చేయండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? Welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియోలో స్టార్టింగ్ ఇది. ఈరోజు ఒక పెద్ద కామెడీ ఏంటో తెలుసా? నేను వీడియో తీశాను ఈరోజు. <laughs> వీడియో అంతా తీసేసుకున్న తర్వాత చూశాను. ఏంటంటే మైక్ ఆన్ చేసుకోకుండా ఓ మాట్లాడేసి వీడియో తీసేసాను. దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏం మాట్లాడానో ఏం చెప్పానో గుర్తుండదు కాబట్టి అది మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ తీస్తున్నాను. అది ఈరోజు పెద్ద కామెడీ. అయితే ఇది తమలపాకు పాదు. ఈ తమలపాకుల్లో రకాలు ఉంటాయంట, నాకు ఈ మధ్యనే తెలిసింది. దీని పేరు బంగ్లా ఆకు అని అన్నారు. ఇదైతే ఆకు పెద్దగా ఉండి పలచగా ఉంది, ఘాటుగానే ఉంది. ఇంకో రకం కూడా ఉంది మన దగ్గర, అదేమొచ్చి ఆకు చిన్నగా ఉండి కొంచెం మందంగా ఉంది. దీని మీద అది ఇంకా కొంచెం కారం ఎక్కువ ఉంది. అయితే నాకు ఎప్పటి నుంచో ఈ తమలపాకుల పాదు ఎక్కించాలని సరదా. గోడకి ఏ వైపు గోడకి ఎక్కించాలన్నా మాకు ఖాళీ లేదు, అంటే చెట్లు ఉంటున్నాయి. అందుకే ఇది కార్ షెడ్ బ్యాక్ సైడ్ గోడ, ఇది ఖాళీగా ఉంది, అందుకని దీనికి ఎక్కించేసాను. చూడండి ఎంత పైకి వెళ్ళిపోయిందో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. కిందనే వేసాను దీన్ని, అలాగే కుండీలో కూడా వేసాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఎలా వేయాలి అనేది నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అయితే మనకి తమలపాకు వల్ల ఉపయోగాలు ఏంటంటే, మన ఇంట్లో ఏ శుభకార్యమైనా మన ఇంట్లో తమలపాకులు ఉంటే చక్కగా వాడుకోవచ్చు. అలాగే గార్డెన్ ఉన్న వాళ్ళకి కూడా ఒక ఉపయోగం ఉంది. నేను ప్రయత్నించాను అది, అందుకే చెప్తున్నాను. ఏంటంటే ఈ ఆకులు కషాయం అంటే పొయ్యి మీద పెట్టి మరిగించింది కషాయం కాదు. ఈ ఆకులను కచ్చాపిచ్చా చేసి వాటర్లో నైట్ అంతా నానబెట్టేసి మరుసటి రోజు అది ఆ లిక్విడ్ని ఫిల్టర్ చేసి కొంచెం వాటర్లో కలుపుకొని మనం ఏదైనా మొక్కలకు స్ప్రే చేస్తే ఆకు కింద నల్లగా చిన్న పురుగులు ఉంటాయి, అవి పోతున్నాయి. నేను ప్రయత్నించాను, ఘాటుగా ఉంటుంది కదా ఒకసారి కొట్టి చూద్దామని, అది పనిచేసింది. మన గార్డెన్కి అయితే అది ఉపయోగం. చెమటలు చూడండి ఎలా కారుతున్నాయో వేడికి. ఈ ఎంత ఎండలో వీడియో తీస్తున్నాను అంటే మరి నాకు ఉదయం సాయంత్రం ఖాళీ ఉండట్లేదు, అయినా తప్పట్లేదు, అప్పుడప్పుడైనా వీడియో చేద్దామని ఇలా తీస్తున్నాను అనమాట. చాలా రోజులు గ్యాప్ వచ్చింది, ఈ మధ్యన అంతా షార్ట్ వీడియోసే పెడుతున్నాను. ఇప్పుడు కూడా ఇంకో కొన్నాళ్ళు షార్ట్ వీడియోసే పెడతాను, ఎందుకంటే కొంచెం ఎండలు తగ్గే వరకు. గార్డెన్ పనులు అవుతున్నాయి, గార్డెన్ అంతా నీట్గా చెయ్యాలి, మళ్ళీ మొక్కలు వేయాలి. అప్పుడు నేను పెట్టే వీడియోలు గార్డెనింగ్ గురించి కాబట్టి గార్డెన్ మొక్కలు లేకుండా వీడియోలు చేయడానికి అవ్వదు. అందుకని ఏది కంటెంట్ లేకుండా ఏదో ఒకటి పెట్టడం ఎందుకులే అని చెప్పి షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. మళ్ళీ మొక్కలన్నీ ప్రాపర్గా వేసుకున్నాక డైలీ వీడియోస్ పెడతాను. అంతలోకి మీరు డిసప్పాయింట్ అయ్యి అన్సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకండి. అయితే ఇది ఇంకా దీనివల్ల ఉపయోగాలు ఇంకా ఏంటి అంటే, మనకి గార్డెన్కి చెప్పుకున్నాం కదా, మనకి ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వెళ్ళిపోయి వర్షాకాలం వస్తుంది కదా. ఇప్పుడు మనకి ప్రతి సీజన్ నుంచి ఇంకో సీజన్కి మారే క్రమంలో మనకి రొంపలు, దగ్గులు, ఆయాసం, జ్వరాలు ఇలాంటివి రావచ్చు, వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వచ్చేది వర్షాకాలం కాబట్టి మనం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కలు కొన్నిటిని పెంచుకున్నాం అనుకోండి, అందులో తమలపాకు ఒకటి, లెమన్ గ్రాస్ ఒకటి, ఆల్ స్పైసీ ఒకటి, బిళ్ళగన్నేరు ఒకటి, శంఖం పువ్వులు ఒకటి, రణపాలు ఒకటి, ఇలా నాకు తెలిసిన కొన్ని చెప్తున్నాను. తులసి మొక్కలు, ఇలా ఇవి మన గార్డెన్లో ఉన్న ఇంకా చాలా రకాలు ఉన్నాయి. తిప్పతీగ కూడా పెంచుకుంటున్నారు అందరూ. అవన్నీ ఉంటే మంచిది. ఈ వర్షాకాలంలో కొన్ని మనకు తెలిసిన చిట్కాలు కొన్ని ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే, ఇది తమలపాకుని ఇందులో లవంగా పెట్టి ఇలాగా కిల్లీలాగా చుట్టి బుగ్గను పెట్టుకున్నాం అనుకోండి, నవలేయకూడదు, బుగ్గలో పెట్టుకొని ఆ రసం మాత్రమే మనం మింగాలి. లవంగ మొగ్గలు పెట్టుకొని ఆ జ్యూస్ మింగడం వల్ల విపరీతమైన దగ్గు అయితే కంట్రోల్ అవుతుంది. అలాగే ఇందులో పసుపు పెట్టి బొగ్గులో పెట్టుకొని మింగడం వల్ల మనకి ఏమవుతుందో సంథింగ్ తెలియకాకుండా వర్షాకాలం అదొకలాగా ఉంటుంది కదా ఫీలింగ్, అది తగ్గుతుంది. అలాగే అజీర్తి ఉన్న వాళ్ళకి ఇందులో సొంటి పొడి వేసుకొని బొగ్గులో పెట్టుకుంటే అజీర్తి కూడా తగ్గుతుంది. జీర్ణశక్తిని పెంచే గుణం దీంట్లో ఉందని అంటారు. అందుకే నైట్ భోజనం అయ్యాక కిళ్ళి వేసుకుంటారు కదా. మనకి కొంచెం జీర్ణం అవ్వట్లేదు, ఆ సమస్య ఉంది అని అన్న వాళ్ళకి రోజు నైటు 2 ఆకులు బుగ్గలో పెట్టుకొని ఆ జ్యూస్ అలా మింగొచ్చు. నాకు తెలిసిన దీంతో మెడిసినల్ వాల్యూస్ నాకు తెలిసినవి నేను చెప్పాను, ఇంకా బోల్డ్ ఉంటాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఈ ఆకు ఉంది కదా, ఆకుకి ఆముదం రాసి గ్యాస్ మీద కాకుండా నిప్పుల మీద వేడి చేసి మనకి ఏదైనా చెగ్గడ్డలు కానీ ఏదైనా కురుపు కానీ, దెబ్బ కాదు కురుపు లాంటిది ఏదైనా అయినప్పుడు ఆ వేడి వేడి ఆకు దాని మీద పెడితే అలాగా రోజు ఒక 2-3 రోజులు అలా పెట్టామనుకోండి, అది ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అలాగే ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే కొంచెం తొందరగా తగ్గుతుంది. నాకు తెలిసిన చిట్కాలు ఇవి. తమలపాకు వల్ల ఉపయోగాలు నాకు తెలిసినవి చెప్పాను. ఇంకా నేను అది ఎలా వేసాను, అది కనుపుల దగ్గర ఎక్కడ కట్ చేసి వేయాలి, అలాగే నేను కుండీలు ఎలాగేసాను ఇలా చెప్తాను. అలాగే మనం దగ్గర ఉన్న మనీ ప్లాంట్లు, మనీ ప్లాంట్ జాతికి చెందినవి, మనీ ప్లాంట్ అనొచ్చు, సింగోనియం అనొచ్చు, ఏదైనా కొంచెం స్టిక్ని పట్టుకొని ఎక్కే మొక్కలు మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో నేను ఎలా వేసానో చూపిస్తాను. అలాగే స్వీట్ పొటాటో చూపిస్తాను, సరేనా? ఇంక వీడియో కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? చూస్తున్నారా, ఇదిగో ఇలాగా ఇటుకలు పెట్టి కిందన వేసేసాను. దీనికి నీళ్లు పోస్తూ ఉంటాను అన్నమాట. ఇప్పుడు చూడండి గోడకి ఎలా పట్టుకుందో ఇది, ఇదిగో గట్టిగా పట్టేసుకుంది. మనం క్లాంపులు వేసి ఒక పైపుని బిగిస్తే ఎలాగా అలా గట్టిగా పట్టేసుకుంది అన్నమాట. ఇదిగో గోడకి గట్టిగా పట్టేసుకుంది, ఇంకా ఊడదన్నమాట ఇది. ఇలాగా బ్రాంచులు పక్క నుంచి అల్లు ఒక ఏదో థ్రెడ్తో అల్లుతాను చూసారా, అలా అల్లేసుకుంది చక్కగా. ఇంకా అది ఎంతైనా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఎక్కడైనా పాతుకోవాలి అని అనుకున్నప్పుడు చూస్తున్నారా, ఇక్కడ ఆల్మోస్ట్ వేర్లా కనిపిస్తున్నాయి కదా, ఈ కణుపుల దగ్గరికి కట్ చేసి ఆ కణుపుల దగ్గరికి మనం పాతుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఎవరి దగ్గరైనా తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కొమ్మలు తెచ్చుకున్నారనుకోండి, ఇలాంటి కణుపుల దగ్గర కట్ చేసి ఇగో ప్రతి కనుపు దగ్గర చిన్న చిన్న ఏర్లాగా అయితే వస్తున్నాయి. ఆ కనుపుల దగ్గర కట్ చేసి పాతుకుంటే కొంచెం సాయిల్ లూజుగా ఉన్న దాంట్లో పాతుకుంటే తొందరగా పెరుగుతుంది. తర్వాత కొంచెం పెరిగిన తర్వాత ఇలా ఒక గోడకు అల్లుకున్న తర్వాత అప్పుడు సాయిల్ లూజు చేయకపోయినా పర్వాలేదు, నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఓకేనా? చూడండి ఎంత బాగా పెరిగిందో. ఇదే స్వీట్ పొటాటో. దీనికి కూడా మిల్లీ బగ్స్ వచ్చాయి. నేను ఒక ద్రావణం తయారు చేశాను, అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అది స్ప్రే చేయాలి. కాకపోతే మనకి ప్రాబ్లం ఏంటంటే స్ప్రే చేసుకుని పంపు లేదన్నమాట. చిన్నది ఉంది, చిన్నది మామూలుగా షో ప్లాంట్స్కి స్ప్రే చేసుకుని చిన్న బాటిల్, దాంతో ఇంత పెద్ద గార్డెన్ చేయడం కష్టం కదా. స్ప్రేయర్ తెప్పించుకుంటే అన్నిటికీ స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఇవి బుజ్జి బుజ్జి స్టాండ్లు మనం చేయించుకున్నాం కదా, లాస్ట్ ఇయర్ కాకర ఇవి పెట్టుకున్నాం. ఇంకా ఈ సంవత్సరం ఇంకా నేను సీడ్స్ పెట్టలేదు. ఇవి ఇప్పుడు కత్తెరలు అవి ఇవి ఏవో అంటున్నారు కదా, ఇది తగ్గాలంట మనం విత్తనాలు పెట్టాలంటే. ఆల్మోస్ట్ అందరూ పసుపు నాటేసుకుంటున్నారు, నేను పసుపు నాటాలి, అదొక వీడియోలో పెడతాను. వీటికి ఏమొచ్చి కాకర గ్రీన్ ఒకటి, వైట్ ఒకటి పెడతాను, ఒకదానికి దొండ పెడతాను. దీనికి ఏమొచ్చి స్వీట్ పొటాటో ఈ కీపర్ని ఇలాగ భూమి మీద పాకితే పాములు అయ్యి వస్తాయి కదా, అందుకని చెప్పి ఇలాగా ఇలా అల్లించేస్తున్నాను అనమాట. ఇది అందంగా ఉంటుంది, అలాగే మనకి దాంట్లో దుంపలు కూడా వస్తాయి. నేను ఈ నర్సరీకి వెళ్ళినప్పుడు ఈ పాదు చాలా అందంగా కనిపించింది నాకు. కనిపిస్తే నేను ఇది షో ప్లాంట్ అనుకొని వాళ్ళు చెప్పడం కూడా నాకు షో ప్లాంట్ అనే చెప్పారు. ఇది దీనికి ఏదో పేరు కూడా చెప్పారు వాళ్ళు. ఇందులోని గ్రీను రెడ్ రెండు, అంటే ఆ గ్రీన్ కూడా మేబీ స్వీట్ పొటాటోనే అవ్వచ్చు. నేను గ్రీన్ తెచ్చుకోలేదు, ఇది తెచ్చుకున్నాను షో ప్లాంట్ అనుకొని. అప్పుడు నేను బకెట్ లాస్ట్ టైం వేసిన బకెట్ వంపితే మీరు చెప్తే నమ్మరు, ఒక 15 దుంపల దాకా వచ్చాయన్నమాట స్వీట్ పొటాటో. ఇది స్వీట్ పొటాటో అవునో కాదో అని చెప్పి ఆ దుంపలు మేము తినలేదు, మళ్ళీ అందరికీ ఇచ్చాను. ఎందుకంటే ఇది బాల్కనీలో ఏదైనా ఒక సైడు అల్లించుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ చాలా బాగుంటుంది కదా, మెరూన్ కలర్. తినేయటం ఎందుకులే అని అందరికీ ఇచ్చేసాను, మొక్కలు వేసుకుంటారని. నేను కూడా 2 దుంపలు తెచ్చి మళ్ళీ ఇందులో వేసాను అనమాట. ఇది తినేదానికన్నా చూసేదానికి చాలా బాగుంది, అందంగా ఉంది. అందులో ఈ డార్క్ మెరూన్ అంటే చాలా బాగుంటుంది కదా ఈ కలర్. ఇది ఎవరికైనా సందర్భం అయితే ఇలా చక్కగా ఓ బాల్కనీలోని అల్లించుకోండి, చాలా అందంగా ఉంటుంది. చాలా చోట్ల నేను ఏం చూసానంటే ఈ గ్రీను ఇది రెండు కలిపి రెండు రంగులు కాంబినేషన్లో అల్లించుకుంటున్నారు. నాకు గ్రీన్ దొరికితే నేను తెచ్చుకుంటాను. ఇది మాట దీని స్టోరీ. అయితే ఇది నేను ఒకరికి చూపించాను, చూపిస్తే ఇది స్వీట్ పొటాటో అని చెప్పారు. ఈ దుంప మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఎంత అందంగా ఉందంటే ఈ ఆకు చాలా అందంగా ఉంది. ఇదంతా అల్లేసింది అనుకోండి, నేను ఏం చేస్తానంటే అటు సైడ్ నుంచి ఒక పువ్వుల పాదు ఎక్కించేస్తాను. అది ఇది కలిపి చక్కగా అందంగా ఉంటాయి అన్నమాట. మనకు ఉపయోగం కూడా ఉంటుంది, అందం కూడా ఉంటుంది ఇది మాట. ఇంకా నేను మనీ ప్లాంట్లు వేసిన ఆ కుండీలు కూడా చూపించేస్తాను, వచ్చేయండి. ఈరోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది, ఇక్కడ చెట్టు నీడ కదా. మీకు మరి వీడియో ఎలా వస్తుందో, చీకటిగా వస్తుందో బాగా వస్తుందో నాకైతే తెలీదు. కొంచెం చీకటిగా వచ్చినా మరి మీరు అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? చూస్తున్నారా, ఇదిగో ఎంత బాగుందో కదా ఇది కలరు. నేనైతే చాలామందికి ఇచ్చాను బాల్కనీలో వేసుకోండి అని, చాలా అందంగా ఉంది. వాళ్ళు చెప్పినట్టు ఏంటంటే గ్రీను ఇది రెండు కలిపి అల్లించుకుంటే చాలా బాగుంటుంది.
నేను చెప్పిన మనీ ప్లాంట్ జాతికి చెందిన మొక్కలన్నీ ఈ లైన్ పెట్టాను. వీటిని మళ్ళీ కొంచెం గట్టు మీదకి ఎక్కిస్తాను తర్వాత. ఇదే మాట ఈ లైన్ అంతా. అలాగే చూడండి, గార్డెన్ పనులు అన్నీ అవుతున్నాయి. ఇవన్నీ నీట్గా చేయిస్తున్నాను. ఈ బకెట్లు సాయిల్, పాత సాయిల్ వంపేసి మళ్ళీ కలిపించి మళ్ళీ ఎత్తించి అప్పుడు విత్తనాలు పెట్టాలి. ఆ లైన్ అంతా పెట్టించాను. ఇంక ఇవి ఉన్నాయన్నమాట. ఇవి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం పెట్టాను అనమాట. వీటితో పాటు ఇవి తీగజాతి మొక్కలే కాబట్టి మన దగ్గర ఉన్న రెండు రకాల ఏంటబ్బది తమలపాకు తెచ్చి అవి కూడా పెట్టేశాను. మీకు మళ్ళీ నేను 1 by 1 దగ్గర నుంచి చూపిస్తాను, చూడండి. అలాగే ఇది నేను ఎలా కట్టుకున్నానో చెప్తాను. వీడియో కొంచెం చీకటిగా పడుతోంది. చీకట్లో తీసినట్టు నా ముఖం నల్లగా పడింది మాట. చూసాను, చెక్ చేశాను. ఓకే, ఇంకేం చేయలేము. ఇక మీరు ఇలా చూసేయండి. వీటి పేర్లు ఏమైనా ఉంటే మీరు చెప్పేసుకోండి. నేనైతే అన్నీ మనీ ప్లాంటే అంటున్నాను. ఇక ఇదొకటి, ఇదొకటి, ఇదేమో మాన్స్టార్లో చిన్నాకు నా ఫ్రెండ్ పంపించారు కదా, దాన్ని నేను ఇంత డెవలప్ చేశాను. ఎవరైనా మనం ఎవరికైనా ఇచ్చినా, మనకి ఎవరైనా ఇచ్చినా ప్రేమతో ఇచ్చినట్లయితే చాలా బాగా పెరుగుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఇది ఇంకో ఫ్రెండ్ పంపించారు, ఇది కూడా చాలా బాగుంది. ఇది హ్యాంగింగ్ టబ్లో వేసుకునే ప్లాంట్ అని చెప్పారన్నమాట. కానీ నేను ఇలాగ దీనికి ఎక్కిస్తున్నాను. ఇది నేను కొన్నదేలేండి, చాలా ఎక్కువ ఉండేది. నేనే అక్కడ పీకి ఇక్కడ పీకి అక్కడ వేసి ఇక్కడ వేసి చంపేశాను, ఇదే మిగిలింది. ఇది మోనస్టార్లో పెద్ద ఆకులది. ఇదిగో ఇదే మనీ, ఇది తమలపాకులు పెద్ద రకం, ఇది చిన్న రకం. అంటే చిన్న ఆకు ఉండి దలసరిగా ఉంది, అది బంగ్లా ఆకు. ఇది 2 కలర్స్ వస్తుంది మనీ ప్లాంట్, ఇదో రకం. ఇది గోల్డ్ కలర్ వస్తుంది, గోల్డ్ ఏదో అంటారు కదా అది మాట, గోల్డ్ పోతోస్ ఏదో అంటారు కదా అది మాట. అని ఇగో ఇంకా మంచి కలర్ వస్తుంది. ఇది కూడా డబుల్ కలర్ వస్తుంది ఈ మనీ ప్లాంట్ కూడా. ఇది మనీ ప్లాంట్లోనే ఇదో రకం. ఇది సింగోనియం అంటారు కదా, ఈ 4 అవి అనుకుంటా, సింగోనియం అయినా అంటారు, మరేమో నాకు తెలియదు. నేను మనీ ప్లాంటే అంటున్నాను. ఇది మన దగ్గర ఉన్న మనీ ప్లాంట్ జాతికి చెందిన మొక్కలన్నమాట. గుర్తొచ్చింది, వెనీలా మొక్క ఇలాగే ఉంటుంది. నేను టీవీలో చూశాను వెనీలా తోటలు, వెనీలా ప్లాంట్ ఇలాగ తీగలాగే అంటుకుంటుంది. మరి అది పువ్వు వస్తుందో కాయ వస్తుందో మనకు తెలియదు, కానీ ఇలాగే ఉంది, అలా ఉంది ఈ మనీ ప్లాంట్. ఇకపోతే నేను దీన్ని ఎలా తయారు చేసుకున్నాను అంటే అది వెదురు మాట. చూస్తున్నా కనిపిస్తుందా వెదురు? ఆ వెదురుకి ఇలాగా నారగోన్లు ఉంటాయి కదా, ఆ నారగోన్లు ఇలాగ చుట్టి దానికి ఒక థ్రెడ్ చుట్టాను. ఇలా చుట్టాను. మనం ఎంత హైట్ కావాలంటే అంత హైట్ చుట్టుకోవచ్చు మనమైతే. కొన్నవైతే మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ దొరకవు కదా, చిన్నగానే ఉంటాయి కదా. ఇది నేను ఇంత హైట్లో పెట్టాలని చెప్పి ఇంత హైటు అయితే చుట్టించుకున్నాను. కొన్ని నేను చుట్టాను, కొన్ని వీళ్ళ చేత చుట్టించాను అనమాట.
ఇది మీకు ఈ పాటికి ఐడియా వచ్చి ఉంటుంది. మన దగ్గర వెదురు లేకపోవచ్చు, ఏదైనా పనికిరాని గొట్టాలైనా ఉంటాయి కదా, దానికైనా ఇలాంటి థ్రెడ్ తెప్పించుకొని ఇలా చుట్టొచ్చు. ఇది బుజ్జి మోనిస్టార్ అల్లిద్దామని దీనికి పెట్టాను. ఈ పెద్ద మోనిస్టార్ ఏమొచ్చి మామిడి చెట్టుకు పెట్టేశాను, అక్కడ దాకా ఎక్కించేస్తాను అనమాట. అలాగే మనకి తడుగుడ్డు పెట్టుకునే కర్రలు మాత్రం అందరిలోనూ ఉంటాయి కదా, అవి లేకుండా ఎవరికి అవ్వదు. ఆ స్టిక్స్ అయినా పనికొస్తాయి మనకి. మనకి ఇలాంటి దారం లేకపోయినా వేస్ట్ క్లాత్లైనా చుట్టేసుకోవచ్చు. మీ అందరికీ మనీ ప్లాంట్లు పెంచుకునే వాళ్ళందరికీ ఒక ఐడియా వస్తుందని ఇలా చెప్తున్నాను, ఇది చూపించాను. ఓకేనా? మీ ఎవరికైనా నచ్చితే మీరు ఇలా ప్రయత్నించండి. మార్నింగ్ ఈవినింగ్ వీడియో తీద్దామంటే ఖాళీ ఉండట్లేదు. ఈ టైంలో వీడియో తీద్దామంటే చాలా ఎండగా ఉంది, మనకి ఇబ్బందే. అలాగే ఫోన్ కూడా చాలా వేడెక్కిపోతుంది, పగిలిపోద్దేమో అన్నంత వేడెక్కిపోతుంది, భయం వేస్తుంది. కొంచెం ఒక 2-3 నిమిషాలు తీసేసరికి ఆగిపోతుంది కూడా, ఫోన్ ఆగిపోతుంది. మళ్ళీ నేను స్టాండ్ దగ్గరికి వెళ్ళడం, ఆపుకోవడం, మళ్ళీ ఆ ఫోన్ వేడి తగ్గాక మళ్ళీ రావడం, మళ్ళీ తీయడం. మనకి వీడియో తీసేవారు ఎవరైనా ఉంటే పర్లేదు, కానీ మనకు మనం వీడియో తీసుకోవడం అంటే చాలా కష్టం. ఇంత బిజీ టైంలో ఇంత వేడిలో ఇలా ఇబ్బంది పడుతూ వీడియో తీయడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఎందుకు తీయడం మానేయొచ్చు కదా అని మీరు ఎవరైనా అనుకోవచ్చు, కానీ అదొక ఫ్యాషన్, అలవాటు అయిపోయింది. అందుకే కొంచెం ఖాళీ లేకపోయినా వీడియో తీయడానికి ప్రయత్నిస్తున్నాను. అందుకనే మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అలాగే ఏంటంటే నేను ఇంటి పని, వంట పని అన్నీ చేస్తూ నాకు సంగీతం, సాహిత్యం అన్నా కూడా చాలా ఇష్టం, రాసుకుంటూ ఉంటాను. అలా వంట చేస్తూ రాసుకుంటూ ఉంటాను. నాకు రాసుకుంటూ నాకు ఆ సాహిత్యం మీద ఎక్కువ ఇష్టం అన్నమాట. దాంతో ఎక్కువ టైం గడపాలని ఉంటుంది, ఎక్కువ రాసుకుంటూ ఉండాలని ఉంటుంది. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నేను అన్నీ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాను, హెవీ లోడ్ అయిపోతుంది. ఇంతకుముందు నైట్ టైం రాసుకునేదాన్ని. ఏంటి రాస్తున్నారంటే స్టోరీస్ రాస్తాను, పాటలు రాస్తాను, కవితలు రాస్తాను, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ రాస్తాను అనమాట. ఒక బుక్కు అయ్యింది, ఇంకో 2 బుక్కులు అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఫైనల్ చేయాలి, అట్లా చేయడానికి ఖాళీ లేక అలా ఉండిపోయమాట. మీకు నేను ఒక పాట అయితే రాశాను, అతి తొందరలో ఆ పాటని వీడియో రూపంగా మీకు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సంగీతాన్ని ఇష్టపడేవారు, సాహిత్యాన్ని ఇష్టపడేవారు ఎవరైనా ఉంటే ఆ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటా. ఓకేనా అయితే? ఓకేనా అయితే ఈ వీడియో మీకు నచ్చిందా? ఎవరికైనా ఉపయోగపడితే చాలా సంతోషం. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.